Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక అమర్ బాగీకి సైగ చేయగానే బాగి మనుని పిలవడానికి ఇంట్లోకి వచ్చి మనోహరి గారు, మనోహరి గారు అని అరవడంతో మను వస్తుంది. ఇక ఆయన పిలుస్తున్నారు మిమ్మల్ని అని చెప్పగానే వెనక ముందు ఆలోచించకుండా మను హడావుడిగా ఇక ఇంటి బయటకి వస్తూ ఉంటుంది. మనోహరి రణ్వీర్ని చూడగానే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అమ్మో, రణ్వీర్ ఏంటి అమర్ని కలవడానికి వచ్చాడు, అమర్కి నిజం మొత్తం చెప్పేశాడా, నా గతం గురించి అమర్కి తెలిసిపోయిందా, ఇన్నాళ్ళుగా నేను పడిన కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరు చేశాడు, దేవుడా ఇప్పుడేంటి నా గతి అని మను టెన్షన్ పడుతూ ఉండగా ఇక అమర్ ముందుకు రా మనోహరి అని అనేస్తాడు. ఇక టెన్షన్ పడుతూనే మనోహరి 2 అడుగులు ముందుకు వేస్తుంది. ఇక రణ్వీర్ మనోహరిని కోపంగా చూస్తుండగా మనోహరి భయం భయంగా అమర్ని రణ్వీర్ని చూస్తూ ఉంటుంది. ఇక పక్క నుండి ఇదంతా గమనిస్తున్న ఆరు ఈ రోజుతో మను కథ అంతం, ఇప్పుడు తన భార్య అని రణ్వీర్ చెప్పగానే అది ఇంట్లో నుండి వెళ్ళిపోవడం ఖాయం అని ఆరు అంటుండగా గుప్తా గారు మాత్రం నవ్వుతూ ఉంటారు. ఇక అమర్ గారు ఈవిడే నా భార్య అని అంటూ రణ్వీర్ మనోహరి వైపు వేలు చూపించగానే అమర్ బాగి రాథోడ్ టెన్షన్ పడుతూ ఉండగా ఆరు సంతోషపడుతూ ఉంటుంది. మనోహరి టెన్షన్గా అమర్ని చూస్తుండగా ఏమీ అర్థం కానట్టు అమర్ మనోహరిని చూస్తుండగా నెక్స్ట్ సెకండ్లోనే మళ్ళీ రణ్వీర్ కాదు నా భార్య కాదు ఈవిడ అని చెప్పేస్తాడు. దాంతో ఇప్పుడు మనోహరి షాక్ అవుతుంది. సారీ అమర్ గారు, మా ఆవిడ పేరు మనోహరి కాదు మనోరమ, పేరులో ఉన్న కన్ఫ్యూజన్తో మా వాళ్ళు మనోహరి అని చెప్పేశారే తప్ప ఈవిడ నా భార్య కాదు అని రణ్వీర్ అబద్ధాన్ని చక్కగా అల్లి చెప్పేస్తాడు. ఇక రణ్వీర్ తన భార్య కాదు అని చెప్పడంతో మనోహరి షాక్ అవుతూ రణ్వీర్ని చూస్తూ ఉండిపోతుంది. ఆరు కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అమర్ రణ్వీర్ని ఇలా అంటుంటాడు, అయ్యో ఇంటి బయటే నిలబడి మాట్లాడేస్తున్నాను, లోపలికి రండి అని అనగానే సరే పదండి అని అంటూ రణ్వీర్ అమర్ లోపలికి నడుస్తూ ఉండగా మను పడుతున్న టెన్షన్ని బాగి గమనిస్తూ ఉంటుంది. అయ్యో వీళ్ళందరూ ఒకచోట జరిగితే మనోహరి గారు ఇతని భర్తే అని ఒప్పుకుంటుంది అనుకున్నాను, పోయినా ఆయన మాత్రం నా భార్య అని చెప్తాడనుకున్నాను, కానీ ఏదీ జరగలేదు. అయినా మనోహరి గారు ఆయన్ని చూసి ఎందుకు టెన్షన్ పడుతున్నట్టు, ఆయన నా భార్య కాదు అని ఎందుకు చెప్పినట్టు అని బాగి ఆలోచనలో పడిపోతుంది. బాగి రాథోడ్ ఇంట్లోకి నడుస్తుండగా ఏంటి ఈయన నా భార్య కాదు అని ఎందుకు చెప్పాడు అని మను కూడా టెన్షన్ పడుతూ లోపలికి నడుస్తూ ఉండగా ఇక ఆరు కంగారు కంగారుగా గుప్తా గారిని ప్రశ్నిస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఆ రణ్వీర్ మనోహరి భర్తే, వాళ్ళ పెళ్లి ఫోటో కూడా నేను కల్లారా చూశాను. మనోహరి నోటి వెంట కూడా తను నా భర్త అని చెప్పడం నేను విన్నాను. అప్పుడు ఆయన నా భార్య అని చెప్పేస్తే మనోహరిని ఆయనతో పంపించేస్తారు కదా, ఆయన ఎందుకు చెప్పలేదన్నట్టు అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, మీరైనా సమాధానం చెప్పండి గుప్తా గారు అని ఆరు గుప్తా గారిని నిలదీస్తూ ఉండగా ఇక గుప్తా గారు ఆయన ప్రాబ్లంని నీ పతిదేవుడు సాల్వ్ చెయ్యలేడేమో అని ఆయన అనుకున్నారేమో అని గుప్తా గారు అంటుండగా సమస్య చెప్పినప్పుడు ఎందుకు సాల్వ్ చేయడు అని ఆరు అడుగుతుంటుంది. ఎందుక మనోహరి తనతో వెళ్ళడం ఇష్టం లేదని చెప్తే నీ పతిదేవుడు మనోహరిని ఆ రణ్వీర్తో పంపిస్తాడా అని అడుగుతుండగా ఆరు సమాధానం చెప్పకుండా నిలబడిపోతుంది. ఇంకా ఇలా అంటూ ఉంటాడు గుప్తా గారు, నిజం చెప్పి తీసుకెళ్లడం కన్నా మనోహరియే తనంతట తాను వస్తానని చెప్పేలా చేస్తున్నాడు ఆ రణ్వీర్ అని గుప్తా గారు అంటుండగా మనోహరి ఎందుకలా చెప్తుంది అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుక అతడు పెట్టే మానసిక హింసని భరించలేక, మానసిక హింస భరించలేక నేను నీతో వస్తాను అని మనోహరియే ఆయన్ని వేడుకుంటుంది అని గుప్తా గారు అంటుండగా నిజంగా జరుగుతుందంటారా అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఖచ్చితంగా జరుగుతుంది, ఎందుకంటే అతడు తన దారిని మార్చాడు, ఆలోచనలతో మనోహరిని గెలవాలి అనుకుంటున్నాడు. కాబట్టి అతడు పెట్టే మానసిక హింస భరించలేక మనోహరి నీతో నేను వస్తాను అని చెప్తుంది రణ్వీర్కి అని అంటూ గుప్తా గారు చెప్పగానే ఇంట్లో ఏం జరుగుతుందా అని ఆరు గుప్తా గారు విండో దగ్గరికి వెళ్తారు. ఇక రణ్వీర్ని చూస్తూ మను టెన్షన్ పడుతూ ఉంటుంది. మను టెన్షన్ని బాగి గమనిస్తూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళిన రణ్వీర్ అమర్ అమ్మా నాన్నలకి నమస్కారం పెట్టి తర్వాత క్షమించమని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత మనోహరి గారిని కూడా ఇలా అంటుంటాడు రణ్వీర్, మనోహరి గారు ఆ రోజు పార్టీలో మీరు కూడా ఉన్నట్టున్నారు కదా, నా వల్ల మీకేమైనా ఇబ్బంది కలిగితే నన్ను క్షమించండి అని అదో రకంగా చెప్తుండగా బాగి అందరికీ క్షమాపణ చెప్పేశారు కదా అని అనేస్తుంది. అందరికీ చెప్పినట్టు తనకి చెప్తే కుదరదు కదా, తను నా భార్య కదా అని మళ్ళీ అనేస్తాడు రణ్వీర్. ఇక దాంతో అందరూ షాక్ అయి మనోహరిని చూస్తుండగా మనోహరి కోపంగా భయంగా రణ్వీర్నే చూస్తూ ఉంటుంది. ఇక అమర్, అదేంటి ఇప్పుడే మీ భార్య కాదన్నారు కదా, మళ్ళీ నా భార్య అంటున్నారేంటి అని అమర్ అడిగేసరికి, ఇంతకు ముందు మీరు నా భార్య అనుకున్నారు కదా, అందుకనే ఇప్పుడు నేను జోక్ చేశాను అని నవ్వేస్తాడు రణ్వీర్. ఇక మనోహరి గారు, మీ వారందరూ మా వారందరూ మనిద్దరం భార్యాభర్తలు అనుకుంటున్నారు, మీరేమంటారు అని వెటకారంగా రణ్వీర్ మనోహరిని అడుగుతుండగా మనోహరి సైలెంట్గా చూస్తుందే తప్ప ఏమీ సమాధానం చెప్పదు. అప్పుడు మళ్ళీ రణ్వీర్ అమర్ని ఇలా అడుగుతూ ఉంటాడు, మీ భార్య కాదని చెప్పారు, మరి తనెవరు, మీకేమవుతుంది అని రణ్వీర్ అమర్ని అడుగుతుండగా ఇక అమర్ తను నా భార్య స్నేహితురాలు అని చెప్పేస్తాడు. అంటే అతిథిగా వచ్చిందన్నమాట, అంటే అతిథిలాగానే వెళ్ళిపోతుంది కదా అని రణ్వీర్ అంటుండగా కోపంగా మను చూస్తూ ఉంటుంది. ఇక నిర్మలమ్మ గారు ఇలా అంటుంటారు, అతిథిలా వచ్చింది కానీ తనకి నా అన్న వాళ్ళు ఎవరు లేరు, అనాథలా పెరిగింది, తనకి ఉండాలన్న రోజులు ఇక్కడే ఉండి తర్వాత వెళ్ళిపోతుంది అని నిర్మలమ్మ గారు అనగానే, అవునండి అతిథిగా వచ్చిన వాళ్ళు అతిథిగానే వెళ్ళాల్సి ఉంటుంది అని రణ్వీర్ని మనోహరిని చూస్తూ ఏమంటారు మనోహరి గారు అని అడుగుతుండగా తల ఆడిస్తుంది తప్ప సమాధానం చెప్పదు మనోహరి. అప్పుడు మళ్ళీ రణ్వీర్ ఇలా అంటుంటాడు, అవును మనోహరి గారు, నా పేరు రణ్వీర్, మాది కోల్కతా, మీరు ఎప్పుడైనా కోల్కతాకి వచ్చారా అని అడుగుతుండగా లేదు అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది. కాదు, ఒక్కసారి గుర్తు చేసుకొని చెప్పండి, కోల్కతాలో మీకు కావలసిన వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా అని అడుగుతుండగా లేరు అని మళ్ళా తల ఊపేస్తుంది మనోహరి. అవునా, లేరా అని అంటూ అమర్ వైపు తిరిగి మళ్ళీ ఇలా అంటుంటాడు, నేను అసలు ఇక్కడికి రావడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి మీ అందరినీ కలిసి మీకు క్షమాపణ చెప్పడానికి, మరొకటి మీ సాయం కోరడానికి అని అమర్ని రణ్వీర్ అడగగానే నా సాయమా, ఎందుకు అని అడుగుతూ ఉంటాడు అమర్. అప్పుడు రణ్వీర్ ఇలా అంటుంటాడు, ఇది మా ప్రదేశం కాదు, నా భార్యని వెతుక్కుంటూ నేను ఇక్కడి దాకా వచ్చాను మనోహరి గారు, కోల్కత్తా నుండి నా భార్యని వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చానండి అని అంటుండగా టెన్షన్ పడుతూ ఉంటుంది మను. మను టెన్షన్ని బాగి గమనిస్తూనే ఉంటుంది. ఇక మళ్ళీ రణ్వీర్ ఇలా అంటుంటాడు అమర్తో, నా భార్యని వెతకడంలో మీరు నాకు సహాయం చేయాలి, తెలియని ప్రదేశం కాబట్టి నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి మీరే సాయం చేయాలి. రీసెంట్గా మీరు మీ భార్యని కోల్పోయారు అని నాకు తెలుసు. నా భార్య అంటే నాకు ప్రాణం ఇచ్చే అంత ప్రేమ మనోహరి గారు, నా భార్య అంటే నాకు ప్రాణం ఇచ్చే అంత ప్రేమ అని చెప్తూ అమర్తో భార్యని కోల్పోతే పెయిన్ ఎలా ఉంటుందో మీకన్నా ఎవరు తెలిసిన వాళ్ళు ఉండరు, అందుకనే నేను మిమ్మల్ని సహాయం అడుగుతున్నాను అంటూ అమర్ చేయిని పట్టుకొని ప్రాధేయపడుతూ ఉంటాడు రన్వీర్. అవును సరే చేస్తానండి అని అమర్ అనగానే అలాగేనండి నీకా నేను వెళ్ళొస్తాను అని అంటూ మనోహరిని కోపంగా విలన్లాగా రన్వీర్ చూస్తూ వెళ్ళొస్తాను మనోహరి గారు అని చెప్తూ వెళ్ళిపోతాడు. ఇక రన్వీర్ చూపులు మనోహరి గుండెల్లో గుచ్చుకుంటాయి. ఇక ఎవరు ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక పిల్లలందరూ బాగి అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు అందరూ ఒకటే ఆలోచిస్తూ ఉంటారు, ఆరు వాళ్ళ తల్లిదండ్రుల గూర్చి అమర్ ఎందుకు చెప్పలేదా అని. నేను భార్యని, అడిగే హక్కు నాకుంటుంది, అయినా ఇంట్లో వాళ్ళందరూ అదే ఆలోచిస్తుంటే ఆయన మాట దాటేయడం ఎంతవరకు కరెక్ట్ అని బాగి అనుకుంటూ ఉండగా, మనం అడిగేది అమ్మమ్మ తాతయ్యల గూర్చే కదా, చెప్పడానికి డాడీకి ప్రాబ్లం ఏంటి, చెప్పేయాలి అడగాయాలి అని పిల్లలందరూ ఇక అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు కూడా తెలియకుంటే తెలియదు అని చెప్తాడు, కానీ తెలిసి నోరు విప్పట్లేదు అంటే అదేదో చెప్పకూడని విషయం అని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా తెలుసుకోవడం మన హక్కు అని అంటూ ఉంటారు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక పిల్లలు బాగి అమర్ వాళ్ళ అమ్మ నాన్నలు ఒకేసారి అమర్తో ఆరు తల్లిదండ్రుల గురించి మాట్లాడడానికి బయలుదేరుతారు. మరోవైపు గోరాని కలుస్తుంది మను. ఇక గోరా ఇలా అంటుంటాడు, అతడు తన రూట్ని మార్చాడు, నిన్ను క్రూరత్వంతో కాకుండా తెలివితో గెలవాలి అనుకుంటున్నాడు అని అంటుండగా ఇక మను కోపంగా ఇలా అంటూ ఉంటుంది, అమర్ని బాగిని వేరు చేయాలి అనుకుంటుంటే వాళ్ళు ఇంకా దగ్గరవుతున్నారు. ఇక ఆరుని ఏం చేయడం వీలు పడట్లేదు, ఇంకా సమయానికి వీడు ఊడిపడ్డాడు, కరెక్ట్ టైంలో ఊడిపడ్డాడు. వీడి క్రూరత్వం కన్నా వీరి మౌనం నిశ్శబ్దం చాలా భయంకరంగా ఉన్నాయి, వాడు చూసే చూపులు ఇంకా నా గుండెల్లోనే గుచ్చుకున్నాయి అని మనోహరి అంటూ ఉండగా ఇక మళ్ళీ గోరా ఇలా అంటుంటాడు, అతడు నిన్ను తెలివితో గెలుచుకోవాలి అనుకుంటున్నాడు అని అంటూ ఉంటాడు గోరా. ఇక మనుని రన్వీర్ పెట్టే మానసిక చిత్రహింస ఏమిటి? ఇక బాగి అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు పిల్లలు అడిగే ప్రశ్నలకి అమర్ సమాధానం ఇవ్వనున్నాడా? ఆరు తల్లిదండ్రులు రామూర్తి అని బాగి ఆరు సొంత చెల్లెలని అమర్ చెప్పనున్నాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.